నమస్తే, Shivashakti Remix videos స్వాగతం. అలనాటి ఆణిముత్యాలు, ఆపాత మధురాలు లాంటి కొన్ని మంచి మంచి ఇంపార్టెంట్ వీడియోస్ని, బాగా ఆదరణ పొందినటువంటి Shivashakti వీడియోస్ని మళ్ళీ రీమిక్స్ చేసి కొత్త ఆడియన్స్కి కూడా పరిచయం చేయడానికి, అలాగే పాత ఫాలోవర్స్ కూడా ఇంకొకసారి ఆ వీడియోస్ చూసి మళ్ళీ నెమరు వేసుకోవడానికి ఆ వీడియోస్ని మళ్ళీ పునఃప్రసారం చేస్తున్నాం ఈ ఛానల్లో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోస్ చూసి ఆస్వాదిస్తారని, ఆనందిస్తారని భావిస్తున్నాం. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక రెండు మూడు విషయాల మీద మాట్లాడదామని చెప్పి ఈ వీడియోలో రావడం జరిగింది. ముందుగా ఇంతకుముందే మనం ఒక కౌంటర్ ఇచ్చినటువంటి గుంటూరు జిల్లా డిఎస్పీ అయినటువంటి సహోదరి జెస్సీ గారి గురించి ఒక చిన్న మాట మాట్లాడుకుని తర్వాత మన కన్నింగ్ స్టార్ కమల్ హాసన్ దగ్గరికి వెళ్దాం.
వద్దు, నాకే బతకొద్దు.
సహోదరి జెస్సీ గారు మాట్లాడినట్టు వీడియో ఒకటి మనం చూసాం. అందులో ఆవిడ డిఎస్పికి ఎలా ప్రిపేర్ అయ్యారు అనేది చాలా కూలంకషంగా వివరించారు. అందులో భాగంగా ఆవిడ ఏం చెప్పారంటే, ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కూడా పొద్దున్నే బైబిల్ తీసి చదువుకోవటం, తర్వాత చర్చికి వెళ్ళటం, తర్వాత పాస్టర్లు చెప్పేవి రాసుకోవటం, వాటిని మళ్ళీ మననం చేసుకోవటం, ఇంటికి వచ్చి భజన చేసుకోవటం, మొత్తం టైం అంతా కూడా పాస్టర్లు చర్చిల చుట్టూనే తిరిగింది అనే విధంగా తనే చెప్పుకున్నారు ఆవిడ.
నేనెంతో మంది బేవార్సుగాల్ని, శుద్ధ బేవార్సుగాల్ని చూశాను, కానీ మీ అంత పరమ బేవార్సుగాళ్ళని నేను చూడలేదు.
అంటే అది చూసినటువంటి క్రైస్తవులకి కూడా చాలామంది అనిపించి ఉండొచ్చు, మనం కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు యేసు భజన చేస్తూ బైబిల్ని చదువుకుంటూ పాస్టర్లు చెప్పేవి రాసుకుంటూ వింటూ ఉంటే మనకు అప్పనంగా ఆ డిఎస్పి ఎస్పీ జాబులు వచ్చేస్తాయేమో అని కొంతమందికి భావన కలగవచ్చు ఆవిడ వీడియో చూసిన తర్వాత.
నాకు ఆశ్చర్యం వేసింది.
అదే డిఎస్పి జెస్సీ గారు మళ్ళీ తాను ఈ గ్రూప్స్ ప్రిపరేషన్ ఎలా చేశాను అనే విషయాన్ని చాలా చక్కగా ఒక వీడియోలో వివరించారు. అది కూడా ఒకసారి చూడండి.
టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చిన నోటిఫికేషన్లో గ్రూప్ వన్ పడంగానే ఫస్ట్ నేను చేసింది ఏంటంటే సిలబస్ మొత్తం చదువుకున్నాను, ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్.
కమలాసన్.
నాకు ఆ బేసిక్స్ వరకు ప్రాబ్లం లేకుండా పోయింది. సో సేమ్ పాలిటీకి లక్ష్మీకాంత్ రివైజ్ చేయటం, ఎన్వైర్న్మెంట్కి శంకర్ ఐఏఎస్ చదవటం, ఇంకా ఎకానమీ కోసం శ్రీరామ్ చదువున్నాను. అండ్ మృణాల్లో కూడా నేను ఫ్రీక్వెంట్గా వాళ్ళు రాసే ఆర్టికల్స్ అన్నీ చదువుతూ వచ్చాను. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ కోసం నేను విజన్ ఐఏఎస్ వాళ్ళ మంత్లీ మ్యాగజైన్ చదివేదాన్ని అండ్ దాంతోపాటు ఐఏఎస్ బాబా. ఇవి కాకుండా న్యూస్ పేపర్స్ నేను డైలీ హిందూ అండ్ ఈనాడు, ఈ గ్రూప్స్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను హిందూ అండ్ ఈనాడు రెండు చదవటం స్టార్ట్ చేశాను.
గుడ్, ఎల్కేజీలో పడండి.
ముఖ్యంగా వాటిలో ఉండే ఎడిటోరియల్స్ నుంచి నేను పాయింట్స్ రాసుకోవడం, దానికి ఒక బుక్ పెట్టుకొని కొన్ని పాయింట్స్ నేను డైలీ టాపిక్ వైజ్ నోట్ చేసుకుంటూ ఉండేదాన్ని. నెక్స్ట్ మెయిన్స్కి వచ్చేటప్పటికి నాకు ప్రిపరేషన్కి టైం కొద్దిగా ఉంది, ఎందుకంటే నేను టూ మంత్స్ ముందే నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను.
సో ఆ టైంలో సిలబస్ పక్కన పెట్టుకొని నా బుక్స్ నేను ఏం చదవాలి అన్నీ ఒక టైం టేబుల్ వేసుకొని ఒక స్కెడ్యూల్ ప్రకారం చదివాను. ఇంకా హిస్టరీకి పాలిటీకి బయట చాలా మెటీరియల్స్ జరు దొరుకుతూ ఉన్నాయి. కాకపోతే అవి ఓల్డ్ సిలబస్ కాబట్టి వాటిని కొనుక్కొని నా అంతటి నేనే టెక్స్ట్ బుక్స్ చూసి నోట్స్ రాసుకున్నాను.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
మొత్తం నోట్స్ రాసుకోవడం ఎప్పటికీ కుదరదు కాబట్టి ఉండే నోట్స్ని అప్డేట్ చేసుకుంటూ వచ్చాను. సో అది కూడా నాకు కొంచెం అడ్వాంటేజ్ అయింది రాయటానికి. నాకు అన్నిట్లో ఎక్కువ ఎక్కువ మార్క్స్ రాకపోయినా యావరేజ్ స్కోర్ అయితే వచ్చింది. సో అందువల్ల నాకు ఇప్పుడు నా కేటగిరీలో టాపర్ అవ్వడం బట్టి నాకు డిఎస్పి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా ఇంటర్వ్యూ విషయానికి వస్తే ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూ టైం వచ్చినప్పుడు నాకు కొడాలి భవానీ శంకర్ సార్ గురించి చాలామంది చెప్పడం జరిగింది. సో దాన్ని బట్టి నేను సార్ దగ్గరకు వచ్చాను. సార్ దగ్గరకు వచ్చిన తర్వాతకి ముందుకి నాకు చాలా డిఫరెన్స్ అనిపించింది. అంటే నా కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా పెరిగాయి. Thanks to Bhavani Shankar sir.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
ఇక్కడ చూశారు కదా, అసలు పూర్తి స్థాయిలో ప్రిపేర్ అవ్వడానికి టైం కూడా సరిపోలేదంట. చాలా తక్కువ టైం ఉండడం వల్ల ఏదో ఆదరాబాదరా హడావిడిగా కొన్ని కొన్ని ముఖ్యమైన టాపిక్స్ అన్ని చూసుకుంటూ వెళ్ళిపోయాను. ఉదయం లేచిన దగ్గర నుంచి మరి సిలబస్కు సంబంధించిన పుస్తకాలు కానివ్వండి, దినపత్రికలు కానివ్వండి, ఎడిటోరియల్స్లో వచ్చేటువంటి పాయింట్స్ని నోట్ చేసుకోవడం, నోట్బుక్లో రాసుకోవటం, మళ్ళీ వాటిని టాపిక్ వైజ్గా రివైండ్ చేసుకోవటం, అసలు ఎంత కృషి చేసిందంటే పాపం అది చూస్తుంటే మనకు కూడా అభినందించాలనిపిస్తుంది. కానీ ఇదే విషయాన్ని, ఈ జరిగినటువంటి వాస్తవాన్ని ముందు చెప్పినట్టయితే బాగుండేది. గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, సివిల్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఇప్పటికైనా కళ్ళు తెరిచి వాస్తవాలు తెలుసుకుని అసలైనటువంటి సిలబస్ని అధ్యయనం చేయడం ప్రారంభిస్తే మంచిది.
అర్థమైందా రాజా?
ఎప్పుడు కూడా ఇలా మత ప్రచారంలో భాగంగా, ముఖ్యంగా క్రైస్తవ మత ప్రచారంలో ఈ స్ట్రాటజీ ఎక్కువ కనిపిస్తుంది. ఇలా సాక్ష్యాలు చెప్పించడం, ఇందులో చదువుకున్న వాళ్ళు వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా భాగం అవటం మన దురదృష్టకరం. కాబట్టి అవన్నీ నమ్మి మోసపోవద్దు, మీ జీవితాల్ని పాడు చేసుకోవద్దని చెప్పి మన క్రైస్తవ సోదరులకి, క్రైస్తవ అభ్యర్థులకి ఒక మంచి సలహాను ఇస్తున్నాను. మరి మనం కన్నింగ్ స్టార్ కమల్ హాసన్ దగ్గరికి వెళ్దాం.
ఇక పని మొదలు పెడదామా?
ఇప్పుడు సత్యం ఒక్కటి పక్కన పెట్టేసి అన్ని జనులు
అన్ని జనులు అంటే మనం అనమాట, హిందువులు లేదా ముస్లింలు కూడా వస్తారు. వీడు ముస్లిం జోలికి వెళ్ళడం మనల్ని ఉద్దేశించి చెప్తున్నాడు వీడు. చెప్పరా దా,
దీర్ఘకాలం సహించి, క్షమించి, ప్రేమించి, మరి అన్నిటినీ తాళుకొని, అన్నిటిని ఓర్చుకొని, అన్నిటినీ నమ్ముతూ
నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు?
అమర్యాదగా నడవక, స్వప్రయోజన విచారించుకొనక మిగిలిన నీతి కార్యాలన్నీ వాళ్ళు చేసి ఒక సత్యదేవుణ్ణి పక్కన పెట్టి, సత్యాన్ని పక్కన పెట్టి వాళ్ళు నిత్య జీవం చేరతారా?
అసలు ఏంట్రా నీ ప్రాబ్లం?
దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా.
చెప్పండి స్తోత్రం దా.
వాళ్ళు చేరతారా? ఏది వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ నీతి క్రియల ఆధారంగా వాళ్ళు చేరతారా?
వేస్ట్.
ఆ ప్రేమ కలిగిన క్రియల ఆధారంగా వాళ్ళు చేరతారా? చేరరు. దేని ఆధారంగా చేరతారు? అది.
అది లెక్క. చూసారా, అన్యజనులు అంటే హిందువులు స్వార్థం లేకుండా ఇతర జీవుల పట్ల కావచ్చు, సమాజం పట్ల కావచ్చు, ప్రేమ భావనతో, బాధ్యతతో, ఎవరిని మోసం చేయకుండా నీతి మార్గంలో, ధర్మ మార్గంలో నడుస్తూ ఎలాంటి పాపం చేయకుండా జీవించినా కూడా వీళ్ళ చెక్క ముక్కల దేవుణ్ణి నమ్ముకోకపోతే వాళ్ళకి పరలోకం ఉండదంటండి.
పూజా మోహనాయాల అసలు మీ అమ్మమ్మ.
అర్థమైందా? బాగుంది. ఇప్పుడు ఇంకోటి చెప్తాడు చూడండి.
ఇప్పుడు ఈ కొలతలన్నీ ఆశించిన స్థాయిలో నాకు లేకపోయినా సత్యదేవుడకు క్రీస్తుని నేను హత్తుకున్నట్లయితే ఆయనను బట్టి నేను నిత్య జీవం చేరగలుగుతాను.
అంత వాటిదే డబ్బా బబ్రాజమానం భజగోవిందం.
అది మ్యాటర్. చూసారా, వీళ్ళు ఎంత మంచివాళ్ళు అయినప్పటికీ వీళ్ళ యేసుని నమ్ముకోకపోతే, వీళ్ళ యేసు మతంలో రాకపోతే వేస్ట్, శుద్ధ వేస్ట్ అండి, ఎందుకు పనికిరారు, నరకానికే పోతారు వాళ్ళు. వీళ్ళు ఎంత ఎదవలైనప్పటికీ యేసుని నమ్ముకుంటే మాత్రం స్వర్గానికి వెళ్ళిపోతారంట. బా,
ఎన్ని ఎన్ని ఆరు ఉండాలి సార్.
ఏం అద్భుతమైన సిద్ధాంతాలు పెట్టారు బాబా మతంలో. ఎంత గొప్పగా చెప్తారు చూడండి. ఇంకా ఉంది.
యేసును బట్టి నేను నిత్య జీవం చేరగలుగుతాను. ఆ పై కొలతల్లో ఆ కింది కొలతల్లో కొంచెం తేడాలున్నా, అంతగా దీర్ఘకాలం నేను సహించేవాడిని కాకపోయినా, అంతగా మరి భరించేవాడిని కాకపోయినా, అంతగా తాళుకునేవాడిని కాకపోయినా, ఏదన్నా నా క్రియలలో ఏదన్నా చిన్న చిన్నగా చిన్న చిన్న పర్సంటేజ్ లోపాలున్నా సత్యమును బట్టి, సత్యదేవుడైన క్రీస్తును బట్టి అయితే నేను వెళ్ళిపోతాను. డౌట్ లేదుగా.
అంటే అది
అంటే చిన్న చిన్న లోపాలుంటే వాటిని చూసి చూడనట్టుగా మేనేజ్ చేసేయచ్చు. అంటే పెద్ద పెద్ద లోపాలుంటే ఏంటి? ఇప్పుడు ఇప్పుడు యేసుని నమ్ముకున్నాడండి, చిన్న చిన్న లోపాలంటే ఏంటి, పెద్ద పెద్ద లోపాలంటే ఏంటి, నాకు అర్థం కావట్లా.
నాకు అర్థం కాలేదు సార్.
ఇప్పుడు ఎగ్జాంపుల్, వీళ్ళ చర్చిలోనే విశ్వాసులు ఉన్నారనుకోండి, కొంతమంది విశ్వాసులు, అందులో ఆ పక్క ఉన్నటువంటి ఒక అమ్మాయిని చూసి మోహించి ఒక లైన్ వేసాడు, కొంచెం ఏదో ఒక రకమైనటువంటి చూపులతో లేకపోతే ఇంకో రకమైనటువంటి భావాలను ఎక్స్ప్రెస్ చేశాడు అనుకోండి, అది చిన్న చిన్న దోషాలు అనుకోవాలా?
అది కాదు గురుగారు, ఒకసారి నేను చెప్పేది వినండి.
నేను ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం ఎప్పుడు చేయలేదు.
అయ్యయ్యో, మీరు వెళ్ళిపోతారే ఏమిటండి?
అదే ఏకాంతంగా ఉన్న ఒక అమ్మాయిని చూసి బలాత్కారం చేశాడు, అత్యాచారం చేస్తే అది పెద్ద పెద్ద దోషాలు అనుకోవాలా? ఇప్పుడు ఈ అత్యాచారం చేసిన ఇప్పుడు అత్యాచారం చేసినోడు క్రైస్తవుడే, ఇలా మోహపు చూపు చూసినోడు లేకపోతే ఇంకొక రకంగా ప్రవర్తించిన వాడు క్రైస్తవుడే. ఈ అత్యాచారం చేసినోడినేమో నరకానికి పంపించేసేసి వీడు క్రైస్తవుడైనప్పటికీ ఇది చిన్న చిన్న దోషం పర్లేదు, లైన్ వేసుకున్నా ఇబ్బంది లేదు అని అంటాడా? ఏంటి చిన్న చిన్న దోషాలంటే ఏంటి, పెద్ద పెద్ద దోషాలంటే ఏంటి?
అన్నీ కరెక్ట్గానే మేనేజ్ చేసామే, ఎలా దొరికేసాం?
అంటే ఎంతవరకు మేనేజ్ చేయొచ్చు ఏ లేసుని నమ్ముకుంటే? క్లారిటీ చెప్పరా.
సత్యం ఒక్కటి పక్కన పట్టేసి, బ్రదర్ నేను అబద్ధాన్ని నమ్ముతాను కానీ ఇవన్నీ చేస్తాను అంటే ఆ వ్యక్తి వెళ్తాడా? నిత్య జీవానికి వెళ్తాడా?
అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లా.
అసలు అబద్ధం అని తెలిస్తే దాన్ని నమ్ముతారా? అబద్ధం అని వీడు ఎట్లా డిక్లేర్ చేస్తాడు? ఇప్పుడు వీడు మాత్రమే ఒక అబద్ధం కదా. వీడు బురదలో ఉండి చక్కగా శుద్ధమైనటువంటి సెలయేట్లో స్నానం చేసేవాడిని, ఏ మురికి నీళ్లు దాంట్లో దిగితే నీకు ఒళ్ళంతా దురదలు వస్తాయి అంటాడింది. వీడు ఉన్నదే బురదగుంటలో.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
ఇంకో విషయం చెప్పనా, అసలు బైబిల్ నిజంగా సత్యం అనుకోండి, బైబిల్ దేవుడు అనేవాడు నిజంగా ఉన్నాడు అనుకోండి, మొట్టమొదటి అందరికంటే నరకానికి పోయేది ఎవరో తెలుసా? క్రైస్తవులే.
క్రైస్తవులే మొట్టమొదటి కేటగిరీ ఉంటారు నరకానికి పోవటానికి. ఎందుకంటే బైబిల్ దేవుడు మొత్తుకుంటానే ఉంటాడు, నేను తప్ప ఇంకొక దేవుడు లేడు, నేను ఒక్కడే దేవుడిని, నేను ఒక్కడే దేవుడిని అని మొత్తుకుంటానే ఉంటాడు బైబిల్ పాత నిబంధన అంతా. యేసు కూడా వచ్చి నా తండ్రే ఉన్నాడు, అంతా ఆయనే, నా దేవుడు లేదు ఆయన కూడా చెప్పాడు.
నీకు తెలియదురా ఏలు ముద్రలు ఎందుకురా చదువుకున్నా?
కానీ వీళ్ళు ఏమంటున్నారు, అంతా యేసే అంటున్నారు. అంటే వీళ్ళు బైబిల్ విరుద్ధమా కాదా వీళ్ళు? అంటే బైబిల్ దేవుడు నిజంగా ఉంటే, బైబిల్ నిజంగా దైవ గ్రంథం అయితే మొట్టమొదటి ఎవరు నరకానికి పోతారు? క్రైస్తవులే పోతారు, పాస్టర్లు పోతారు అందరికంటే ముందు. ఎక్కువ మందిని చెడగొట్టింది వీళ్ళే కదా.
ఓరి నీ అమ్మ కడుపు కాలా, నాకు ఏం నాకు శని ఉందన్నారు. బహుశా ఆ చిన్న కొడుకు నువ్వే అయి ఉంటావు.
అందులో వీడు ఫస్ట్ ఉంటాడు అసలు.
ఇది ఈ రోజు లైవ్ లో వీక్షిస్తున్న వాళ్ళు, తర్వాత వినబోతున్న వాళ్ళు కూడా గుర్తుపెట్టుకోండి. నా విషయంలో నాకున్న భారం చెప్తున్నాను.
ఉన్న పోతలా ఉంటూ అడుక్కోవడం తప్ప వేరే లేదు. I hate beggars.
లోకంలో నేను దాదాపు ఇరవై సంవత్సరాల వయసు వచ్చేంత వరకు కూడా అబద్ధాన్ని నేను మొక్కాను, ఆరాధించాను, పారంపర్యాన్ని గౌరవించి.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
అసలు వీడి వీడి ఒళ్ళంతా విషమేనండి, వీడికి నోరంతా గబ్బే. అసలు ఎక్కడ సందు దొరికితే లేకపోతే ఎక్కడో చాట క్రియేట్ చేసుకుని మరి అది అబద్ధం, నేను దాన్ని మొక్కాను, అది వేస్ట్. ఏం చేయాలి అసలు? చిలకలూరిపేటలో హిందువులు లేరండి అసలు?
You have social conscience, you have civic sense. Come here, come here, come here, you fellow.
అని మాట్లాడేవాళ్ళు ఎవరు లేరా? నేను మొక్కారా పదమూడేళ్ళు పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ళు వచ్చేదాకా ఒక అబద్ధాన్ని నమ్మి, ఒక అబద్ధపు దేవుణ్ణి నమ్మి హిందుత్వాన్ని అవమానించాను నేను కూడా చిన్నప్పుడు. నాకు కూడా విషయాన్ని నూరిపోశారు. నేను కూడా అసత్యాన్ని చీల్చుకుని వాస్తవంలోకి, సత్యంలోనికి వచ్చి ఈ బురదంతా కడుగుతున్నా ఇప్పుడు.
మా తాత, మా ముత్తాత, మా అయ్యా మొత్తం దానికే మొక్కారు. సో నేను కూడా దాన్నే ఫాలో అవ్వాలని ఇరవై ఏండ్ల ప్రాయం వచ్చిన దాకా పారంపర్యాన్నే ఫాలో అయ్యాను, ఒక అబద్ధాన్ని.
Oh, you see this guy? See this guy? Number one bullshit guy.
మా తాత, మా నాయనమ్మ, మా అమ్మ, మా నాన్న, మా మేనత్త వీళ్ళందరూ అక్కడికే పోతున్నారు, ఆ చెక్కముక్కల దేవుడికే మొక్కుతున్నారని చెప్పి ఆయన నిజం అనుకుని నేను కూడా ఆయనకే మొక్కాను. అది నిజం అనుకుని, ఒక అబద్ధాన్ని నిజం అనుకుని
బహుదేవత ఆరాధన చేసిన వాడు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
చెక్కముక్కల దేవుణ్ణి మొక్కిన వాడను.
కానీ దేవుడు మనోనేత్రాలు వెలిగించిన తర్వాత అది సత్యము కాదు గనక విసర్జించాడు.
నాకు జ్ఞాననేత్రాలు వెలిగింపబడిన తర్వాత అది పరమగొట్టు దరిద్రము, పరమ నికృష్టం అని తెలుసుకుని విసిరవతలు కొట్టాను దాన్ని.
ఆ విషయంలో సత్యం కోరుకున్న నేను లేఖనంలో కూడా సత్యాన్ని ఖచ్చితంగా నేను సత్యమే చేతబట్టుకొని ఉండాలి
అది అసత్యం అని తెలుసుకున్న నేను ఖచ్చితంగా ఆ సత్యాన్ని అందరికీ తెలియజేయాలనే తలంపుతో ఈరోజు బైబిల్ని పరిశోధనాత్మకంగా చదివి విస్తృతంగా ప్రచారం చేస్తున్నాను.
అనే విషయంలో కూడా భారం కలిగి ఉన్న దేవుడు నాకు కృపనిచ్చాడు.
ఇది కథ కాదు, వ్యధ.
ఈ విషయంలో నేను ఎంతో భారం కలిగి ఉన్నా మరి వీళ్ళందరినీ నేను రక్షించాలి, క్రైస్తవ సహోదరులందరినీ కూడా నేను రక్షించాలి. మరి ఈ విషయంలో దేవుడు నా పట్ల ఎంతో కృప చూపిస్తున్నాడు ఈ బురదను కడగటానికి.
కాబట్టి నన్ను వెంబడించుతున్నటువంటి వారందరూ ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఇక్కడ దగ్గరలోనూ సుదూర ప్రాంతాల్లో ఉండి కూడా నన్ను వెంబడిస్తున్న బిడ్డలందరూ కూడా ఈ సత్యాన్ని మీరు గ్రహించి మీరందరూ కూడా వాక్య విషయంలో దాని విలువ నెరిగిన వారై జాగ్రత్త పడండి.
కాబట్టి నా మాటలు వింటూ నన్ను అనుసరిస్తున్నటువంటి, నన్ను ఫాలో అవుతున్నటువంటి క్రైస్తవ సోదరులు అందరూ కూడా జాగ్రత్త పడండి, ఆలోచించండి, బయటికి రండి ఆ బురదలో నుండి.
ఈ మాట మార్టిన్ లూథర్ అనుకుంటే ఈరోజు అసలు ఈ గ్రంథమే మన చేతికి వచ్చేది కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ద్వేషించబడ్డాడు, అవమానపరచబడ్డాడు, తృణీకరించబడ్డాడు, చంపబడబోయాడు, చావుకైనా తెగబడ్డాడు. కానీ పారంపర్యంగా వచ్చే అబద్ధ బోధకు మాత్రం రాజీ పడలే. దేవునికి స్తోత్రం కలుగునుగా.
ఆహా, ఆ విషయం మాకు తెలుసులే.
వీడు ఎంత దుర్మార్గుడంటే పారంపర్యంగా వచ్చేదానికి కట్టుబడకుండా తిరుగుబాటు చేశాడు మార్టిన్ లూథరు అని అంటున్నాడు. అంటే అంతకుముందు వీడేం చెప్పాడు? పారంపర్యంగా వచ్చేదని హిందుత్వం అని చెప్పాడు. ఇప్పుడు జనరల్గా ఏమనుకుంటారు ఇది ఉన్నవాళ్ళు, ఓహో మార్టిన్ లూథర్ అనేవాడు పారంపర్యంగా వస్తున్నటువంటి హిందూ వారసత్వం మీద తిరుగుబాటు చేశాడు కావాలనుకుంటారు కదా.
ఎంతకు తెగించారా?
మీకు అట్లా అనిపిస్తుందా మీరు చెప్పేదాన్ని బట్టి? కానీ నిజమేంటంటే ఈ మార్టిన్ లూథర్ అనేవాడు ఈ క్రైస్తవ మతం మీద తిరుగుబాటు చేశాడు. ఈ క్యాథలిక్ వ్యవస్థ ఉంది కదా, దాని మీద తిరుగుబాటు చేశాడు. వీళ్ళు క్యాథలిక్ వ్యవస్థ ఎట్లా తయారైందంటే, ఈ పోపు అనేవాడు ఒకడు ఉంటాడు, లేకపోతే మత పెద్దలు ఉంటారు. అరే అబ్బాయి నువ్వేం చేసావురా, నువ్వేం పాపం చేసావు, రేపు చేసావా, దా వంద వరహాలు వంద కాసులు కట్టు, రాసుకో, ఇదిగో పాప క్షమాపణ పత్రం పట్టుకెళ్ళు పరలోకంలో చూపించు, నువ్వేంటి నువ్వు మర్డర్ చేసావా, దా రెండు వందలు కట్టు. ఇలా తయారైందండి ఈ క్యాథలిక్. అంటే వీళ్ళకి ఆ అధికారం ఉందని చెప్పి మరి ఆ బైబిల్లోనే ఆధారాలు చూపిస్తారు వాళ్ళు కూడా వాళ్ళ వాదనకు అనుగుణంగా.
ఇంత నీచానికి దిగజారుతారా?
అన్నీ ఆ బైబిల్ నుంచి తీసుకుంటారు, అన్ని దరిద్రులు అందరూ ఆ బైబిల్లోనే పట్టుకుంటారు అన్నీ. ఏం చేద్దాం మరి? ఈ దిక్కుమాలినటువంటి సిద్ధాంతాల పట్ల ఈ మార్టిన్ లూథర్ అనేవాడు ఏకీభవించలా.
గురువు గారు గురువు గారు అంటే నాకు
వీళ్ళు మరీ దురాగతం చేస్తున్నారు బైబిల్ని అడ్డం పెట్టుకుని. నిజంగా బైబిల్ అలా ఉందా లేదా పక్కన పెట్టండి, ఇది కరెక్ట్ కాదు అని ఈయన కాస్త మానవతా దృక్పథంతో ఆలోచించి ఏం చేశాడు, ప్రొటెస్టెంట్ ఉద్యమాన్ని తీసుకొచ్చాడు.
ఎందుకురా?
ఇప్పుడు వీడు చెప్తున్నాడు కదా ఈ బైబిల్ మన చేతికి వచ్చేది కాదని. అంటే ఆ డెబ్బై మూడు పుస్తకాల క్యాథలిక్ బైబిల్లో నుంచి కొన్ని పుస్తకాలు తీసేసి అరవై ఆరు పుస్తకాల ప్రొటెస్టెంట్ బైబిల్ తయారు చేసి, ఎప్పుడు ఇది పదహారవ శతాబ్దంలో. అంటే కేవలం ఒక నాలుగు వందల సంవత్సరాలు లేదా ఐదు వందల సంవత్సరాల క్రితం తయారైన బైబిల్ అండి ఇప్పుడు వీళ్ళ చేతిలో ఉంది. ఈ నాలుగు వందల సంవత్సరాల క్రితం ఐదు వందల సంవత్సరాల క్రితం తయారైన బైబిల్ లేకపోతే ఇప్పుడు ఈ ప్రపంచంలో ఎవరికి దిక్కులేదంటారింది?
బాబోయ్!
మరి అంతకుముందు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది అసలు? మరి వాళ్ళ గురించి బైబిల్ దేవుడు ఎందుకు ఆలోచించలేదు? ఇదే కరెక్ట్ అయినప్పుడు ఈ కరెక్ట్ అయిందని మొట్టమొదటే ఇవ్వాలి కదా. ఇప్పుడు అంతా అయిపోయినాక ఇచ్చి దీన్ని నమ్మకపోతే మిమ్మల్ని నరకంలో వేస్తానంటాడింది.
పిలువురా సార్, పిలు పిలువురా.
తలకాయ ఉందా అసలు? సరే, మార్టిన్ లూథరు ఈ క్యాథలిక్లకు వ్యతిరేకంగా ఈ ప్రొటెస్టెంట్ ఉద్యమాన్ని తీసుకొచ్చాడు. అయిపోయిందా? సంస్కరణ జరిగిందా క్రైస్తవంలో? ప్రొటెస్టెంట్లో ఎన్ని దిక్కుమాలిన శాఖలు ఉన్నాయి, ఎంతమంది ఆయిల్ డబ్బాలు వ్యాపారం చేస్తున్నారు, ఎన్ని స్వస్థత కూటములు అని చెప్పి ఎంతమందిని మోసం చేస్తున్నారు.
అసలు ప్రపంచంలో ఉన్న మూఢనమ్మకాలన్నీ ఇందులో ఉన్నాయి కదా. అయిపోయిందా ప్రక్షాళన? అయిపోయింది క్రైస్తవా?
ప్రియులారా, ఈ విధంగా మనం గమనించుకొని అందరి హృదయాల్లో కూడా సత్యం కొరకైన చైతన్యం రావాలి, సత్యం కొరకైన ఆసక్తి రావాలి. లోకంలో నుండి, లోకంలో ఉన్న అబద్ధంలో నుండి సత్యదేవుని దగ్గరకు వచ్చాము. సత్యదేవుని సంఘంలో కూడా యెజబెలు ఆత్మ పనిచేసి
టవ్వ టంగు మరిపించి గుత్తి కోసి గుత్తికి పార్సల్ చేస్తా నా కొడక.
లోకంలో ఉన్నటువంటి ఆ బురదలో నుండి నేను వెలుగులోకి, చీకటిలో నుండి వెలుగులోకి వచ్చాను. మీరు కూడా ఆ చీకటిలోంచి వెలుగులోకి రావాలి క్రైస్తవ సోదరులారా.
ఆ పెద్ద మేధావి బయలుదేరాడని అనుకుంటారేమో. నేను మేధావినని చెప్పలేదు, కానీ
నువ్వు మేధావి అంటే నువ్వు ఎదవన్నారు అని మాకు తెలుసు. నువ్వు ప్రత్యేకంగా చెప్పుకోలే, నువ్వు దానికి మేము ఉన్నాంగా, మేము చెప్తాంగా,
సత్యాన్ని ప్రేమించేవాడిగా నేనున్నా, మీరు కూడా అలాగే జాగ్రత్తగా ఉండండి.
ఉన్నాం కాబట్టి దానిలోంచి బయటకు వచ్చేసి నేను మరి ఏందనుకున్నా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మీది మీకు సత్యమైతే మాది మాకు సత్యమే అని మీకు ఒకవేళ అనిపిస్తే నేను చేయగలిగింది ఏం లేదు.
అయితే వెళ్ళి.
ఇప్పటికీ నువ్వు మరి ఆ నల్లట పుస్తకం సత్యమే నువ్వు భావిస్తే ఇక నిన్ను కాపాడేవాడు ఎవడు లేడు, మేము చేయగలిగింది ఏమీ లేదు.
నేను నాది పరిశీలన చేసుకుంటున్నా, మీది కూడా జాగ్రత్తగా మళ్ళీ ఒకసారి పారంపర్య బోధన పక్కన పెట్టి మీరు మీరుగా ధ్యానించి అవసరమైన దిద్దుబాటు జరగవలసి ఉంటే తప్పకుండా దిద్దుబాటుకు పూనుకోమని దేవుని ప్రేమను బట్టి బ్రతిమాలుతున్నా, అంతే.
ఈ విషాదానికి అంతమనేదే లేదా బంటు?
ఆ దశంభాగాల వ్యాపారం పక్కన పెట్టి వాస్తవంగా పరిశీలన చేసి అవసరమైతే దిద్దుబాటు చర్యలు తప్పదనుకుంటే దిద్దుబాటుకి పూనుకోవలసిందిగా మీ అందరికీ నేను ఒక రకమైనటువంటి హితోపదేశం చేస్తున్నా.
మిమ్మల్ని తృణీకరించట్లేదు, లేకపోతే తేలిగ్గా అవమానంగా నేను మాట్లాడట్లేదు.
మిమ్మల్ని నేను అసహించుకోవట్లేదు, మిమ్మల్ని ఏసగించుకోవట్లేదు, మీ మంచి కోసమే చెప్తున్నా. ఇప్పుడు వీళ్ళు ఎంతసేపు కూడా మా యేసు నమ్ముకుంటే స్వర్గం, నమ్మకపోతే నరకం అని అంటూనే ఎక్కడ పడితే అక్కడ ప్రచారం చేస్తూనే చాలా మేము అట్లా ఎప్పుడు చెప్పా, మా బైబిల్ అట్లా ఎప్పుడు చెప్పింది అంటారు. మళ్ళీ ఎవరైనా గట్టిగా అడిగితే ఇప్పుడు మీరు రికార్డ్ చేసుకుంటున్నారు కదా, ఇవన్నీ మనకు సాక్ష్యాలు ఉన్నాయి కదా, మా దేవుణ్ణి నమ్మితేనే స్వర్గం, నమ్మకపోతే నరకం అని అంటున్నారు. ఇందులో ఎంత డొల్లతనం ఉంది అనేది మనం చాలా సందర్భాల్లో చాలా యాంగిల్స్లో రకరకాల విషయాలు మాట్లాడుతూ వచ్చాం. ఈరోజు కూడా ఒక రెండు మూడు ప్రశ్నలు ప్రత్యేకంగా ఈ అంశం మీద ఈ కన్నింగ్ స్టార్ కమల్ హాసన్ గారిని అడగాలనుకుంటున్నాను నేను. యేసుని నమ్ముకుంటే స్వర్గం, నమ్మకపోతే నరకం, ఇది కదా వీడు చెప్పింది సారాంశం. సరే అబ్బాయి, ఇప్పుడు యేసు రెండో రాకడ వచ్చిన తర్వాత నమ్మిన వాళ్ళని నమ్మని వాళ్ళని ఎట్లా డివైడ్ చేసేసి నమ్మిన వాళ్ళందరినీ స్వర్గానికి తీసుకుపోతాడు, నమ్మని వాళ్ళందరినీ కూడా నరకంలో, నిత్య నరకంలో, ఇక అగ్ని ఆరదు పురుగు చావదు కాడు, ఆ మంటల్లో పడి కాల్తానే ఉంటాడు.
మంచి మాట మాట్లాడవరా జఫానా జఫడా.
అంత భీకరమైనటువంటి శిక్ష అనమాట. ఆ శిక్ష విధిస్తాడు. అయితే ఇప్పుడు యేసుని నమ్మిన వాళ్ళల్లో ఒక రేపిస్ట్ ఉన్నాడు అనుకోండి, రేప్ చేసినాడు. యేసుని నమ్మని వాళ్ళలో అత్యాచారానికి గురైనటువంటి ఒక బాధితురాలు ఉందనుకోండి, అది కూడా మైనర్ అనుకోండి, చిన్నపిల్ల అనుకోండి, ఒక పదహారేళ్ళు లోపు వయసు ఉన్న అమ్మాయి అనుకోండి. ఈ రేప్ చేసినోడు యేసుని నమ్ముకున్నాడు కాబట్టి ఈయన స్వర్గానికి తీసుకుపోయి, ఈ అత్యాచారానికి గురైన బాధితురాలు ఎవరైతే ఉందో ఆమె ఇతర పాపాలు అసలు దోషాలు ఏమీ లేవు ఆమెలో, అయినప్పటికీ యేసుని నమ్మలేదు కాబట్టి ఆవిడికి జీవితంలో అంత అన్యాయం జరిగినప్పటికీ ఆమెను తీసుకెళ్లి నరకంలో వేస్తాడా?
జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా.
ఈ దేవుడు నీతివంతుడైనటువంటి దేవుడు. సరే, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఇవన్నీ ఒక పక్కన ఉంచితే ఇప్పుడు యేసు రెండో రాకడ వచ్చింది కదండి. వచ్చిన తర్వాత ఏ అర్ధరాత్రి దొంగవలే వస్తాడు అంటారు కదా వీళ్ళు. ఒక అర్ధరాత్రి పూట దొంగలాగా వచ్చాడు అనుకోండి. అప్పటికి ప్రపంచంలో చాలామంది పసిపిల్లలు ఉంటారు, అంటే పాలు తాగే పసిపిల్లలు ఉంటారు, కొంచెం నడిచే వయసు ఉన్నటువంటి నాలుగు ఐదేళ్ళు బాల్య వయసులో ఉన్నటువంటి పిల్లలు ఉంటారు, కౌమార దశలో ఉన్నవాళ్ళు, యవ్వనంలో ఉన్నవాళ్ళు, పెళ్ళేడికి వచ్చిన వాళ్ళు, నూతనంగా పెళ్ళైన వాళ్ళు, గర్భవతులు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్, ఒక్కొక్క కేటగిరీలో లక్షల మంది కోట్ల మంది ఉంటారు కదండి. ఈ పసిపిల్లల్ని, పాలు తాగే పసిపిల్లల్ని ఏం చేస్తాడు అంటే హిందువులు ఇంట్లో ఉన్నట్టు పసిపిల్లల్ని వాళ్ళు కూడా ఈ యేసుని నమ్మలేదు కాబట్టి ఈ పసిపిల్లల్ని తీసుకుని నరకంలో వేస్తాడా? లేదు వాళ్ళకి ఆలోచించే వయసు లేదు కాబట్టి స్వర్గానికి తీసుకుపోతాడా? అలాంటప్పుడు మరి వీళ్ళకి ఫేవర్ చేసినట్టు కదా ఈ పసిపిల్లలకి, పాలు తాగే పిల్లలకి కానీ, బాల్యంలో ఉన్నటువంటి చిన్నపిల్లలు నాలుగైదేళ్ల వయసు ఉన్నటువంటి పిల్లలకు కానీ మీకు ఆలోచించే వయసు లేదు కాబట్టి స్వర్గానికి తీసుకుపోతాను అని అంటే, మరి యవ్వనంలో ఉన్నటువంటి పిల్లలు కూడా ఏమయ్యా మాకు కూడా ఆలోచించే వయసు రాకముందే రాకపోయి ఇప్పుడు దాకా ఎందుకు లేట్ చేసావు అన్నారు అనుకో, అప్పుడు ఏమంటాడు? వాళ్ళ సమాధానం చెప్తాడు. ఇప్పుడు పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉన్నారండి, ఏమయ్యా ఇగో నా కళ్ళ ముందే మా ఊర్లో ఎంతోమంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు, పిల్లల్ని కన్నారు, చక్కగా జీవితాన్ని ఆనందంగా అనుభవించారు, మరి నా పెళ్ళిడికి వచ్చి నాకు పెళ్ళే కాలేదు, కాస్త పెళ్ళయిందా కాకపోయి ఎప్పుడు ఎందుకు వచ్చావు, మరి వాళ్ళకి ఎందుకు అవకాశం ఇచ్చావు, నాకు ఎందుకు ఇవ్వలేదు అన్నాడు అనుకో. అరే పిచ్చాడా, ఈ ఒక్క జన్మే కాదురా, నీకు ఎన్నో జన్మలు గతించాయి పూర్వం, ఎన్నో జన్మల్లో నువ్వు ఈ దాంపత్య సాంసారిక జీవితంలో మునిగి తేలావు, ఇప్పుడు కొత్తగా ఏదో అసలు ఇంతవరకు నువ్వు దాన్ని రుచి చూడని వ్యక్తిలాగా మాట్లాడుతున్నావేంట్రా, నువ్వు మర్చిపోయి ఉండొచ్చు, ఎన్నో జన్మలు గతించాయి అని చెప్పడానికి అవకాశం ఉంటుందా? లేదు కదా, ఒకటే జన్మ కదా. ఒకటే జన్మ అయినప్పుడు అందరికీ సమాన అవకాశాలు ఉండాలి కదా. కొంతమందికి పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు పుట్టి మనవాళ్ళు పుట్టి చక్కగా సంపూర్ణ జీవితం అనుభవించి ఆ తర్వాత స్వర్గానికి నరకానికి పోయారనుకుందాం. మరి పెళ్ళిడికి వయసుకు వచ్చే పిల్లల పరిస్థితి ఏంటంటే వాళ్ళు కూడా పెళ్ళి మరి సాంసారిక జీవితం అన్నీ వాళ్ళు కూడా ఉండాలి కదా, వాళ్ళు కూడా కోరుకుంటారు కదా మాకు కూడా పిల్లలు కలగాలని. వాళ్ళకేం సమాధానం చెప్తాడు దేవుడు? లేదు. ఇప్పుడు క్రైస్తవులే ఉన్నారనుకోండి, పోనీ హిందువుల సంగతి పక్కన పెట్టి క్రైస్తవులే ఉన్నారనుకోండి, ఒకడు పెళ్లి చేసుకున్నాడు, అదే రీతి శోభనం, ఈ శోభనం జరుగుతుండగా మధ్యలో వచ్చాడు అనుకోండి యేసు, ఏం చేస్తాడు అప్పుడు? ఇప్పుడు ఎందుకు వచ్చా, కాసేపు ఆగి రావచ్చు కదయ్యా అన్నాడు అనుకోండి, వాడికి ఏం సమాధానం చెప్తాడు యేసు? అరే ఎన్నో జన్మలు ఉన్నాయిరా నీకు, ఎన్నో శోభనాలు జరిగాయి, ఎదవా పదరా పదా అని అంటాడా? లేదు, అవకాశం లేదు కదా, ఒకటే జన్మ కదా. కొంతమందికి ఎందుకు అలా అవకాశం ఇచ్చాడు, కొంతమందికి ఎందుకు అవకాశం లేకుండా చేస్తున్నాడు? మన శోభనం చేసినవాడు సమాధానం చెప్తాడు యేసు అసలు? ఆ స్వర్గానికి పోతా నరకానికి పోతా పక్కన పెట్టాడు, ముందు ముందు ఇక్కడ పని అవ్వాలి కదా. ఎలా కొండ ముచ్చ అసలు ఎన్ని ప్రశ్నలు ఉంటాయి తెలుసా దీని మీద, మీరు కూర్చొని రాసుకుంటే పెద్ద పుస్తకం రాయొచ్చు దీని మీద, ఎన్ని యాంగిల్స్లో ఎన్ని ప్రశ్నలు అడగొచ్చు, ఒక్కదానికి సమాధానం చెప్పలేరు ఈ కొండ ముచ్చేదాలు. కానీ అసలు కొండ బద్దలు కొట్టి ఎంత గట్టిగా ఎంత నమ్మకంగా చెప్తారో, ఏకపక్షంగా ఒక తోట కూర్చుని ఎదురెదురుగా కూర్చుని చర్చి పెడితే తెలిసిద్ది వాళ్ళకి. ఈ దిక్కుమాలినటువంటి మత మూఢనమ్మకాన్ని పట్టుకుని హిందుత్వాన్ని ఎగతాళి చేయటమా?
ఇది లంగా ఆడేది మాత్రం బయట వచ్చి.
అది అబద్ధం అబద్ధం అని చెప్పి నాలుగు సార్లు నోరు ఉన్న గబ్బంతా కక్కటమా? అలాగే ఇంకొక అమ్మాయి ప్రెగ్నెన్సీ ఉన్న గర్భధారణతో ఉందనుకోండి, మరి ఆవిడకి సంతానం కలిగితే ఆ మాతృత్వాన్ని ఆవిడ కూడా ఆస్వాదించాలని ఎదురు చూస్తూ ఉండొచ్చు. అలాంటప్పుడు సడన్గా ఏసు వచ్చాడు అనుకోండి, ఏ నాలుగు రోజులు ఆగి రావచ్చు, పిల్లలు పుడతారు కదా నాకు అని అందనుకోండి, ఏం సమాధానం చెప్తాడు? క్రైస్తవుల హిందువుల పక్కన పెట్టండి, అర్ధరాత్రి దొంగ వలే వస్తాడు, ఎప్పుడు వస్తాడో తెలియదు అంటారు కదా. అసలు వీళ్ళందరికీ సమాధానం చెప్పగలరు యేసు? ఇంతకుముందు కొన్ని ప్రశ్నలు కూడా అడిగా ఈ స్వర్గ నరకాల మీద. అసలు వన్ పర్సెంట్ కూడా లాజిక్కి నిలబడిన దీన్ని తీసుకొచ్చి ఎలా ఎంత గర్వంగా ఎంత నమ్మశక్యంగా వీళ్ళు ప్రచారం చేస్తున్నారో, ఏమాత్రం సందేహం లేకుండా ఈ గొర్రెలు ఎలా తల ఊపుకుంటా వాళ్ళు వెనకాల తిరుగుతున్నారో. అంటే వీళ్ళు ప్రజెంట్ ఉన్నటువంటి ఈ నాగరిక మానవ సమాజంలోనే ఉన్నారా, వేరే గ్రహాల నుంచి సడన్గా ఏమైనా ఊడిపడ్డారా? అంటే వీళ్ళకంత బుర్ర, ఆ మేధ అనేది దేవుడు వీళ్ళకి పెట్టడం, చిప్పు పెట్టడం మర్చిపోయాడు వీళ్ళకి. ఎందుకు ఇట్లా తయారయ్యారు వీళ్ళు, అసలు ఎందుకు వీళ్ళ వీళ్ళ కర్మ ఏంది, ఎలా ఉంది అనే విషయాలు నేను ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటే అసలు నా హృదయం అంతా కూడా ఎంతో ఆవేదనతో తల్లడిల్లిపోతూ ఉంటుంది వీళ్ళ గురించి, క్రైస్తవ సోదరుల గురించి. ఎంతకాలం వీళ్ళు ఇంకా గొర్రెల్లా ఉండిపోతారో, వీళ్ళలో ఆలోచించేటువంటి స్థితి ఇంకెప్పుడు కలుగుతుంది, ఎప్పుడు ఈ అసత్యం మీద తిరుగుబాటు చేస్తారో, అబద్ధాన్ని ఆ కోటల్ని బద్దలు కొట్టుకుని ఎప్పుడు వాస్తవ ప్రపంచంలో అడుగు పెడతారు ధైర్యంగా వీరుల్లాగాని నేను ఎదురు చూస్తూ ఉంటాను క్రైస్తవ మిత్రులారా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.